నేను పుష్ప వన్ నుంచే సుకుమార్ గారి దగ్గరికి వెళ్తున్నా.
హ్మ్.
Sir, I want a chance sir in the film అని. సుకుమార్ గారు, రే ఫెయిర్గా ఉంటావురా నువ్వు, చూద్దాం నెక్స్ట్ సినిమా చూద్దాం, నీకు నీకు తగ్గ క్యారెక్టర్స్ లేవు. అప్పుడు మన మన యాంగ్జైటీ ఎలా ఉంటుంది, అయ్యో సుకుమార్ గారు స్కిప్ చేస్తున్నారేమో అని మనసులో అనుకున్నాను. రియల్గా చెప్పాలంటే నాకు నేను ఆ క్యారెక్టర్ సెట్ అవుతానని సుకుమార్ గారు నమ్మాలి. సో పుష్ప వన్లో అదేం లేదు. పుష్ప వన్ హిట్ అయింది, బిగ్గెస్ట్ హిట్ అయిపోయింది. పుష్ప టూలో కూడా ట్రై చేయాలి. We should keep on trying, we should not give up.
అవును.
So నేను మళ్ళీ సుకుమార్ గారిని కలవడం, అన్ని మళ్ళీ వెళ్ళి ఆఫీస్కి వెళ్ళడం, సార్ ఎక్కడ కనబడితే sir good morning sir, good evening sir తిరిగేవాడిని. అంటే మనం ఈ ఈ ప్రాసెస్ ఏంటంటే సార్, నెవర్ ఎండింగ్ ప్రాసెస్. ఎప్పటికప్పుడు డైరెక్టర్స్ని, ప్రొడ్యూసర్స్ని అందరినీ కనబడుతుండాలి. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మన మనం ఏ స్టేజ్కి వెళ్ళాలంటే మన కోసం క్యారెక్టర్ రాసి ఈ క్యారెక్టర్కి ఈయనంత బాగుంటాడు అని స్టేజ్ వరకు వెళ్ళాలి. సో దాని ముందు మనం చేయాల్సిన వర్క్ అంతా, గ్రౌండ్ వర్క్ అంతా చేయాలి. సో సుకుమార్ గారిని వెళ్ళి కలిసేవాడిని. పుష్ప టూలో లక్కీగా ఒక మెయిన్ టూ క్యారెక్టర్స్ ఉన్నాయి క్రాంతి. సుకుమార్ గారు చెప్పింది ఒకటి, two main characters Kranti, two క్యారెక్టర్స్లో ఒకటి నీకు ఇస్తున్నాను, ఇంకొక క్యారెక్టరు నీకన్నా ఒక స్టెప్ ఎక్కువ ఉంటుంది, నీకు అది రాలేదని నువ్వు బాధపడకు. అంటే నేను ఒకటే చెప్పాను, సార్ పుష్ప టూలో నేను ఒక పార్ట్ అయితే చాలు అని అడిగాను, మీరు నాకు ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ ఇవ్వద్దు సార్, మీరు ఏం చెప్తే అది చేస్తాను, మీతో వర్క్ చేయడమే నాకు దేవుడు ఇచ్చిన వరం, చాలు సార్, మీరు ఏం చెప్పొద్దు సార్, నేను కాలు దండం పెట్టి వచ్చేసాను.
హ్మ్.
మీరు అది పుష్ప టూలో ఇప్పుడు మీరు చూసిన నా క్యారెక్టర్ అంటే లెంగ్త్స్లో చాలా కట్ అయ్యాయి, చాలామంది కట్ అయ్యాయి, కానీ I'm very much satisfied.
ఆ!
అంటే అంత పెద్ద ఫిల్మ్లో అంత మంచి అవకాశం సుకుమార్ గారు ఇవ్వడం అనేది it's a God's call.
yeah! Length సంబంధం గుర్తింపు వచ్చే పాత్ర ఉంటే చాలు గదా!
యా, ఇప్పుడు గుర్తింపు చాలా వచ్చింది కదా.
హ్మ్.
నేను ఇప్పుడు నేను ఏ ఏ షూట్కి వెళ్తున్నా ఆల్మోస్ట్ ప్యాకప్ అయిన టైంకి క్యారవాన్ ఓపెన్ చేసేసరికి రెండు వందల మంది మూడు వందల మంది ఉంటున్నారు ఫోటోలకి.
అవును.
సుకుమార్ గారు నన్ను ఆ స్టేజ్కి పట్టుకెళ్ళారు. I'm very much happy. I feel that I'm very successful by doing Pushpa two.
So, role ఇచ్చారా? రెమ్యునరేషన్ ఇచ్చారా మరి?
రెమ్యునరేషన్ ఇస్తారు కదా సార్, మైత్రి మూవీ మేకర్స్ వండర్ఫుల్ కదా సార్.
<chuckles>
వాళ్ళు ఇప్పుడు చిన్న బేబీ పుట్టితే మనం ఎంత కేర్ తీసుకుంటాం, వైప్స్ నుంచి ఆ బేబీ దీని కేర్ నుంచి. మైత్రి మూవీ మేకర్స్లో ఉంటే మీకు సేమ్ ఫీల్ ఉంటుంది. మీరు ఇంటిలో తెల్లవారు లేచి గడప నుంచి అడుగు బయట పెట్టి మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగు పెట్టేంత వరకు మీరు తాగే నీళ్ళ దగ్గర నుంచి, మీరు కూర్చునే కుర్చీ దగ్గర నుంచి, మీరు తినే ఫుడ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఏది మిస్ అవ్వకుండా చాలా టైం టు టైం అన్ని దగ్గరుండి టేక్ కేర్ చేసుకుంటారు.
హ్మ్.